జై దుర్గా. మీరు చూస్తున్న ఈ వీడియో ఇంద్రకీలాద్రిపై ఉన్న దుర్గమ్మ పుట్టినిల్లుగా చెప్పుకునే వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో జరిగే దసరా నవరాత్రుల్లో జరిగే సంబరాలండి. ఈరోజు టాపిక్ వచ్చేసి అమ్మకు దుర్గమ్మకు ఎక్కువగా గాజుల అలంకరణ ఎందుకు చేస్తారు, అలాగే దుర్గమ్మను కనకదుర్గమ్మ అని ఎప్పటి నుండి పిలువబడుతున్నారు అని ఈ రెండు యథార్థ సంఘటనలు తెలుసుకుందామండి. ముందుగా అమ్మకు గాజులతో ఎందుకు ఎక్కువగా అలంకరిస్తారు అనే విషయానికి వస్తే, పంతొమ్మిది వందల యాభై ఐదో సంవత్సరంలో విజయవాడలో జరిగిన యథార్థ సంఘటన ఇది. అసలే అర్ధరాత్రి, రోడ్లంతా నిర్మానుష్యంగా ఉన్నాయి. అప్పుడు జరిగింది ఈ సంఘటన. ఇది నిజంగా జరిగిందని అప్పట్లో ఆంధ్రకేసరి అనే పత్రికలో ప్రచురించబడింది. ఇంతకీ ఏంటా సంఘటన? ఇక ఆలస్యం చేయకుండా విషయానికి వచ్చేద్దాం. విజయవాడలో వెంకన్న అనే రిక్షా కార్మికుడు ఉండేవాడు. అతను పొట్టకూటి కోసం రాత్రనక పగలనక రిక్షా తొక్కుతూ ఉండేవాడు. అతను కనకదుర్గమ్మ భక్తుడు. పంతొమ్మిది వందల యాభై ఐదవ సంవత్సరంలో సుమారు అర్ధరాత్రి అవుతుంది. మారుతి సినిమా హాల్ దగ్గరకు వెళ్తే సినిమా చూసి వచ్చేవాళ్ళు ఎవరైనా రిక్షా ఎక్కుతారు కదా అని అక్కడే రిక్షా చూ అక్కడే థియేటర్ ఎదురుగా చూస్తూ నిలబడ్డాడు. ఇంతలో హాలు నుండి ఎర్రటి చీర, నుదుటిపై పెద్ద బొట్టు పెట్టుకుని ఉన్న ఒక పెద్ద ఆవిడ రిక్షా వద్దకు వచ్చి, నాయనా, ఇంద్రకీలాద్రి వద్దకు వస్తావా అని అడిగింది. అప్పుడు రిక్షా వెంకన్న, వస్తానమ్మా, రిక్షా ఎక్కండి అని అన్నాడు. ఆమె రిక్షా ఎక్కింది. అసలే అర్ధరాత్రి, రోడ్లంతా చీకటిగా ఉన్నాయి. కృష్ణవేణి ప్రవహిస్తున్న సన్నని శబ్దం, రిక్షావాడు నడుపుతున్న రిక్షా శబ్దం, ఎక్కడో అరుస్తున్న కుక్కల శబ్దం మాత్రమే వినిపిస్తున్నాయి. రిక్షావాడితో ఆ పెద్దావిడ మాట్లాడుతూ, బాబు, అర్ధరాత్రి అయింది కదా, బాగా చీకటిగా ఉంది, రోడ్లు కూడా బాగా నిర్మానుష్యంగా ఉన్నాయి. విజయవాడలో అర్ధరాత్రి దాటితే దుర్గమ్మ గ్రామ సంచారానికి వస్తుంది అని అంటారు కదా, మరి నీకు భయమేయటం లేదా అని అడిగింది. అందుకు సమాధానమిస్తూ రిక్షా వెంకన్న, అమ్మా, నేను నా కష్టం మీద బ్రతికేవాడిని, ఎవ్వరికి ఎటువంటి అపాయము చేయని వాడిని. ఆ దుర్గమ్మ మా తల్లి, ఏ తప్పు చేయని బిడ్డకి తల్లి దగ్గరికి వెళ్ళటానికి భయం ఎందుకుంటుంది అని చెప్పాడు. అలా కొంత దూరం వెళ్ళాక ఇంద్రకీలాద్రి రానే వచ్చింది. అమ్మా, మీరు ఏ ఇంటికి వెళ్ళాలి అని అడిగాడు రిక్షా వెంకన్న. వెనక నుండి ఎటువంటి సౌండ్ రాకపోయేసరికి అతను వెనుతిరిగి చూశాడు. రిక్షాలో ఆమె లేదు. ఇంతలోనే ఎక్కడికి వెళ్ళింది అని చుట్టూ చూస్తూ వెంకన్నకి ఇంద్ర చుట్టూ చూసిన వెంకన్నకి ఇంద్రకీలాద్రి మెట్లు ఎక్కుతూ ఆ పెద్దావిడ కనిపించింది. అమ్మా, మీరు డబ్బులు ఇవ్వకుండానే వెళ్ళిపోతున్నారు అని అడిగాడు. అప్పుడు ఆ పెద్దావిడ, నీ తలపాకలో పెట్టాను చూసుకున్నాయనా అని చెప్తుంది. నాకు తెలియకుండా నా తలపాకలో పెట్టడం ఏంటి అని ఆశ్చర్యంతో తలపాక విప్పు చూస్తాడు. తలపాకలో పది రూపాయల నోటు, ఒక బంగారు గాజు కనిపించింది. వెంటనే ఆ రిక్షా వెంకన్నకు అర్థమైంది, ఆ రిక్షా ఎక్కింది సాక్షాత్ ఇంద్రకీలాద్రి కొండపై ఉన్న అమ్మలు గన్నయమ్మ దుర్గమ్మ అని. ఆ రిక్షావాడు తన్మయత్వానికి గురయ్యాడు. ఏం చేయాలో తెలియక ఆ నిశ్శబ్ద వాతావరణంలో కేకలు వేయసాగాడు. ఆ కేకలకు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు నిద్రలేచి వచ్చారు. ఇంకా కేకలు వేస్తూనే ఉన్నాడు వెంకన్న. కొంతసేపటి కుదుటపడ్డాక ఏం జరిగింది అని అడిగారు. అమ్మవారు నా రిక్షా ఎక్కారు, ఈ పేద రిక్షావాడికి పది రూపాయలు ఒక బంగారు గాజు ఇచ్చారు అని ఆనంద బాష్పాలతో చెప్పాడు. ఒక్కసారిగా అక్కడున్న వాళ్ళంతా కొండపైకి చూసి దండాలు పెట్టారు. వెంటనే ఈ విషయం ఊరంతా పాకిపోయింది. అప్పటి నుండి అమ్మవారిని గాజులతో అలంకరించడం మొదలుపెట్టారు. ఇది మాత్రమే కాదు, విజయవాడలో ఇలాంటి ఎన్నో అద్భుతమైన సంఘటనలు జరిగాయి. ప్రతిరోజు అమ్మవారు రాత్రి వేళల్లో సంచరిస్తారు అని గుర్తుగా దుర్గమ్మ ఉపాసకులకి, కొండపై నివసించే వారికి అమ్మవారి కాలిగజ్జల చప్పుడు వినిపిస్తాయని ఇప్పటికీ చెప్తుంటారు. అమ్మని నమ్మిన వారికి అమ్మవారు కొంగు బంగారంగా నిలబడుతుంది. జై దుర్గా భవానికి జై. ఇక రెండో విషయం రెండో కథకు వస్తే దుర్గమ్మని కనకదుర్గమ్మగా ఎప్పటి నుండి పిలుస్తున్నారు అనే విషయానికి వస్తే, విజయవాడలో ఇంద్రకీలాద్రి మీద అసలు ఆలయం ఉండేది కాదు. ఐదవ శతాబ్దం వరకు ఒక బండరాయి మీద భయంకరమైన రూపంతో అమ్మవారు ఉండేవారు. రాత్రైతే చాలు భయంకరమైన గజ్జల చప్పుడు వచ్చేది. దాంతో అక్కడ ప్రజలు రాత్రిళ్ళు తలుపులు వేసుకొని భయపడుతూ బ్రతికేవారు. అప్పట్లో విజయవాడను పరిపాలించిన మాధవవర్మ అనే రాజు అమ్మవారి భక్తుడు. తనకు పిల్లలు లేకపోవటంతో అమ్మవారిని నిత్యం పూజించేవాడు. కొంతకాలానికి తన పూజల ఫలితంగా ఒక మగబిడ్డ జన్మించాడు. రాజు సంతోషించి అమ్మవారికి ఇంద్రకీలాద్రి మీద ఒక ఆలయం నిర్మించాడు. ఒకరోజు మాధవవర్మ కొడుకు గుర్రం బండి మీద వేగంగా వెళుతూ అదుపు అదుపు చేయలేక ఒక చిన్న పిల్లవాడిని గుద్దేసి చంపేస్తాడు. ఆ చిన్న పిల్లవాడి నాయనమ్మ న్యాయం కోసం రాజు దగ్గరికి ఆ పిల్లవాడి దేహం తీసుకుని వెళ్తుంది. తప్పు చేసింది తన సొంత కొడుకు అని తెలిసినా రాజు తన కుమారుడికి మరణశిక్ష విధిస్తాడు. రాజుగారి న్యాయపాలనను మెచ్చి దుర్గమ్మ ఆ చిన్న పిల్లవాడిని, రాజుగారి కుమారుణ్ణి ఇద్దరినీ బ్రతికిస్తుంది. అంతేకాకుండా రాజుపై కనకవర్షం కురిపిస్తుంది. అప్పటి నుండి దుర్గమ్మ దుర్గమ్మ వారు కనకదుర్గమ్మగా పిలువబడుతున్నారు. ఈ కథ వినే ప్రతి ఒక్కరికి ఆ దుర్గమ్మ ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ ఈ వీడియో మొత్తం చూసేవాళ్ళు జై దుర్గా భవానీకి జై, దుర్ జై దుర్గా భవానీకి జై, జై దుర్గా భవానీకి జై అని కమెంట్ చేయండి. Thanks for watching.